తిరుమల లడ్డూకు సంబంధించి కొన్ని మీడియా సంస్థలు ఏ విధంగా వ్యవహరిస్తున్నాయో మనం అందరం కూడా చూస్తున్నాం. కల్తీ లడ్డు, YV Subbareddy, YS Jaganmohan Reddy, YSR Congress party, Bhumana Karunakar Reddy ఇలాంటి పేర్లు మాటి మాటికి మాటి మాటికి పచ్చ మీడియాలో ఎక్కువ కథనాలు రాయడం, మాట్లాడడం చూస్తున్నాం. వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ మీద విచారణ చేసినటువంటి ఢిల్లీ హైకోర్టు ఇకపై వైవి సుబ్బారెడ్డి గురించి కానీ, తిరుమల లడ్డు గురించి ఆ వ్యవహారం గురించి కానీ ప్రచురించే ప్రతి కథనం కోర్టు విచారణకు లోబడి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. తప్పుడు రాతలు రాస్తే కోర్టులో మూల్యం చెల్లించుకోక తప్పదు, వాటికి తగిన పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా గుర్తించుకోవాలి అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. తిరుమల లడ్డు నెయ్యి వ్యవహారంలో తనపై ఉద్దేశపూర్వకంగా అసత్య కథనాలు ప్రచురించినటువంటి మీడియా సంస్థల మీద వైవి సుబ్బారెడ్డి గారు గతంలో ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించిన విషయం మనకందరికీ కూడా తెలిసింది. తన ప్రతిష్టకు భంగం కలిగించేలా కథనాలు రాసినటువంటి ఈనాడు, ఇండియన్ ఎక్స్ప్రెస్ వంటి సంస్థలతో పాటు గూగుల్పై 10 కోట్లకు పరువు నష్టం దావా వేశాడు ఆయన. ఈ పిటిషన్ను నిన్న విచారించినటువంటి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అమిత్ బన్సల్ సదరు మీడియా సంస్థలకు నోటీసులు కూడా జారీ చేశారు. విచారణ సందర్భంగా అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి మీడియా తీరు మీద తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశాడు ఆయన. అదేవిధంగా గత ఏడాది నవంబర్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి నిరాధార ఆరోపణలను పట్టుకుని వాస్తవాలను వక్రీకరిస్తూ ఈనాడు, అదేవిధంగా ఇండియన్ ఎక్స్ప్రెస్ వంటి సంస్థలు తన ప్రతిష్ట దెబ్బతినేలా కుట్రపూరిత కథనాలు రాశాయని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు పిటిషన్లో చాలా స్పష్టంగా పేర్కొనడం కూడా జరిగింది. కనీసం తన వివరణ కూడా తీసుకోకుండా జర్నలిజం విలువలకు తిలోదాలకలిస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాయి అని చెప్పేసి ఆయన మండిపడ్డాడు. ఇప్పటికైనా సరే ఈ విషపురాతలను అడ్డుకోవాలి, ఇప్పటికే ప్రచురించిన కథనాలను తొలగించేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన పిటిషన్లో కోరారు. పిటిషన్ పరిగణలోకి తీసుకుంటే కోర్టు ప్రతివాదులు ఉషోదయ ఎంటర్ప్రైజెస్ అంటే మన ఈనాడికి, అదేవిధంగా మిగతా ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి మిగతా చాలా ఉన్నాయి, ఆ సంస్థలకన్నిటి కూడా నోటీసులు కూడా జారీ చేసింది. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారి తరఫున సీనియర్ న్యాయవాది విచారణ సందర్భంగా ఆయన మీద జరిగినటువంటి అసత్య ప్రచారాలు, కుట్రలను ఎండగట్టాడు. తిరుమల లడ్డు నెయ్యి వ్యవహారంలో దర్యాప్తు సంస్థల విచారణ తేలలేదు, ఇంకా నడుస్తుంది. ఛార్జీషీట్లో నా క్లయింట్ పేరు కూడా లేదు. కానీ ఈ మీడియా సంస్థలు మాత్రం కక్ష కట్టి ఆయన అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి కథనాలు వండి వార్చాయి. చాలా దురుద్దేశపూర్వకంగా రాతలు రాశారు. విచారణ జరగక ముందే దోషిగా నిలబెట్టి ఉరితీశాయి అని చెప్పేసి ఆ న్యాయవాది గారు కోర్టు ముందు ఆవేదన వ్యక్తం చేశారు. సిట్టు దర్యాప్తు సాగుతుంది. అలా సాగుతుండగానే మీడియా సమాంతర విచారణ జరుపుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని చెప్పేసి కోర్టు దృష్టికి కూడా తీసుకొచ్చాడు. ఈ దుష్ప్రచారాన్ని అడ్డుకోవాలి, ఇప్పటికే ప్రచురించినటువంటి కథనాలను తొలగించాలని ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఢిల్లీ హైకోర్టుని కోరడం, వాదనలో పూర్తి అయిన తర్వాత ఢిల్లీ హైకోర్టు స్పందన కూడా చాలా సీరియస్గా రావడం, తదుపరి విచారణను నెక్స్ట్ జనవరి 29వ తేదీకేమో వాయిదా వేసినట్టుగా ఉన్నారు. సో ఇటువంటి వార్తలు ప్రజల్లోకి వెళ్ళాలి. ఇటువంటి వార్తలు చాలా అరుదుగా వెళ్తుంటాయి. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, ఒక అసత్య ప్రచారం ప్రజల్లోకి డెప్త్గా వెళ్ళిపోతుంది. దానికి నిజం బయటపడే లోపు అది మొత్తం ఊరంతా చుట్టేసి ఉంటుంది, నిజంగా వెళ్ళదు. ఇలాంటి వార్తలు, ఇలాంటి మ్యాటరు ప్రజలకు చేరువయ్యేలా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఢిల్లీ హైకోర్టు స్పందించింది. మన ఈనాడికి, ఇండియన్ ఎక్స్ప్రెస్కి, మిగతా ఎవరైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా నోటీసులు పంపించింది. ఇలాంటి వాటివి ఏ మీడియా సంస్థలైనా సరే ప్రచురించినా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. కోర్టు ముందు వాళ్ళు నిలబడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది అని చెప్పేసి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ముందు ముందు ఇలాంటివి చాలా మంచి పరిణామాలు ఇస్తాయి, చూస్తూ ఉండండి అంతే.